హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కన్యాకుమారి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. కన్యాకుమారి భారతదేశంలో తమిళనాడు రాష్ట్రం దక్షిణ భాగన్న కోస్తాతీరంలోనున్న కన్యాకుమారి జిల్లాలోని ఒక పట్టణం. కన్యాకుమారి తూర్పు, దక్షిణం మరియు పడమర వైపున బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం మరియు అరేబియా సముద్రములతో చుట్టబడియున్న భారతద్వీపకల్పానికి దక్షిణం వైపునగల బంగాళాఖాతం మరియు హిందూ మహాసముద్రం కలియుచోటు. దీనిని Cape Comorin అని అంటారు. ప్రముఖ పర్యాటక కేంద్రమైన కన్యాకుమారినందు దర్శనీయ ప్రదేశాలు ఉదహరించుచున్నాము. త్రివేణిసంగమ క్షేత్రమైన కన్యాకుమారినందు పార్వతీదేవి కన్యాకుమారి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. పార్వతీదేవి కన్యాకుమారి రూపంలో శివుడిని వివాహ చేసుకొనవలెనని కోరినప్పుడు శివుడు ముహూర్త సమయానికి రాకపోవడం వల్ల విందుకు సిద్ధంచేసిన బియ్యంరాసులు ఇతర భోజన సామాగ్రి అట్లే ఉండిపోయాయి. కాలక్రమంలో అవి చిన్న చిన్నరాళ్లుగా, బండలుగా మారిపోయాయని అందువలనే ఇప్పటికీ కన్యాకుమారి సముద్రం ఒడ్డున బియ్యాన్ని పోలిన సన్నటిరాళ్లు కనిపిస్తుంటాయని స్థానిక కథనం. వివాహముకాని కన్యాకుమారి కన్యాదేవతగానే కొలువబడుచున్నది. విశాలమైన ఆలయం నల్లని గ్రానేట్ రాతితో నిర్మించారు. గర్భాలయం తూర్పునకు అభిముఖంగా ఉన్న భక్తులకు ఆలయ ప్రవేశం ఆలయ ఉత్తర ద్వారం ద్వారానే జరుగుతుంది. కొన్ని ప్రత్యేకమైన రోజులలో తూర్పు ద్వారం తెరుస్తారు. పురుషులు ఇతర తమిళనాడులోని ఆలయములవలెనే వక్షముపై ఆచ్ఛాదన తీసి ఆలయంలో ప్రవేశించాలి. గర్భాలయం నల్లరాతి నిర్మాణం అయినందున వెలుతురు తక్కువగా చీకటిగా ఉంటుంది. బాణాసురుడిని సంహరించిన పార్వతీదేవి రూపమైన కుమారీమాత ఆలయం మూడు ప్రాకారాలు ఎత్తైన గోడలు కల ఆలయంలో ముగ్ధమనోహరంగా దేవి విగ్రహం భక్తులను పరవశింపజేసేలా ఉంటుంది. ఆలయానికి తూర్పు వైపు మహాద్వారం మూసి ఉత్తర ద్వారం తెరచి ఉంచడానికి స్థానిక కథనముంది. దూరంగా ఉన్న ఓడలకు సముద్రమెదురుగా ఆలయంలో అమ్మవారి ముక్కుపుడక నుండి వెలువడే కాంతి తూర్పు ద్వారం ద్వారా చేరి ఓడరేవుగా భావించి తీరంచేరటానికి ప్రయత్నించి సముద్రంలో రాతిగుట్టలకు ఢీకొని ప్రమాదాలు జరిగేవని అందువల్ల భక్తుల ప్రవేశానికి ఉత్తర ద్వారం తెరచి ఉంచుతారని కథనం. మహోత్సవాల సందర్భంలో మాత్రమే కేవల 4 రోజులు సంవత్సరంలో తూర్పు ద్వారం తెరుస్తారు. కన్యాకుమారి సముద్ర తీరంలో మెరిసే ఇసుక రేణువులు ఈశ్వరశక్తికి రుజువుగా వారణాసి శివునికి నివాసంగా పరిగణించిన గ్లే కన్యాకుమారి పార్వతీదేవి నివాసస్థలమని, మూడు సముద్రాల నీరు పార్వతీదేవి పాదాలను కడుగుతుందని భక్తుల విశ్వాసం. కన్యాకుమారి ఆవిర్భావము దానవరాజైన బాణాసురుని కథతో ముడిపడి ఉన్నది. బాణాసురుని గురించి మరియు కన్యాకుమారి గురించి భారతము మరియు భాగవత పురాణ గ్రంథములలో ప్రస్తావించబడినది. కేరళ ప్రాంత దానవరాజైన మహాబలి కుమారుడు బాణాసురుడు 1000 చేతులు కలిగినవానిగా శోణితాపురం అనబడు విశాల రాజ్యమునకు మహారాజుగా అనేక హిందూ పురాణ గ్రంథాలలో వర్ణించబడింది. బాణాసుర పేరుతో కొండ మరియు బాణాసుర సాగర్ డామ్ పేరుతో డామ్ కేరళ రాష్ట్రములో ఉన్నవి.
తీవ్రమైన అతని ప్రభావం వల్ల రాజులు మరియు దేవతలు అతనికి భయపడేవారు. విష్ణువు సూచన మేరకు విశ్వకర్మిచ్చిన రసలింగాన్ని బాణాసురుడు పూజించేవాడు. శివుని పరమభక్తుడిగా, శివుని తాండవ నృత్యానికి మృదంగం వాయించుటకు అతను తన 1000 చేతులను ఉపయోగించేవాడు. శివుడు బాణాసురుడికి అతని రక్షకుడిగా ఉండునట్లు వరం ఇచ్చినందువల్ల బాణాసురుడు అజేయుడయ్యాడు. కాలగతిన బాణాసురుడు అహంకారి మరియు క్రూరుడిగా మారాడు. చాలామంది రాజులు తన కుమార్తె ఉషతో పరిణయం కోరుతూ అతని వద్దకు వచ్చుటవలన ఆమెను అగ్నిగర్ అనే కోటలో బంధించాడు. ఒకరోజు ఉష తనకలలో ఒక యువకుడిని చూసి ప్రేమలో పడింది. బాణాసురుని మంత్రి అయిన కుంభాండుని కుమార్తె చిత్రలేఖ ఉష స్నేహితురాలు. చిత్రలేఖ ప్రతిభావంతులైన చిత్రకారిణి. ఆమె ఉషకలలో కనిపించిన యువకుడిని గుర్తించడంలో వివిధ చిత్రాలను చిత్రించడం ద్వారా సహాయం చేసింది. ఉష కృష్ణుని మనవడు అనిరుద్ధుడిని గురించ కలలు కన్నది. చిత్రలేఖ అతీంద్రియ శక్తుల ద్వారా కృష్ణుని రాజభవనం నుండి అనిరుద్ధుడిని అపహరించి శోణితాపురం తీసుకువచ్చింది. అనిరుద్ధుని బాణాసురుడు బంధించగా అనిరుద్ధుని విడిపించుటకు యాదవవీరులకు బాణాసుర సైన్యమునకు యుద్ధం రోజుల తరబడి కొనసాగింది. కృష్ణుడు జురుమ్నాస్త్రాన్ని ఉపయోగించడం వల్ల బాణాసురునికి రక్షకుడుగా ఉన్న శివుడు గాఢమైన నిద్రకు చేరుకున్నాడు. యాదవ దళాలు అసురదళాలను నాశనం చేయడానికి అనుమతించాడు. బాణాసురుడు తన తల్లిని ఆవాహన చేయగా ఆమె చెదిరిన జుట్టుతో వచ్చి కృష్ణుడితో యుద్ధం చేసింది. బాణాసురుడు పారిపోయాడు. శివుడు స్పృహలోకి వచ్చి తన సేవకుడు త్రిశిరను పంపగా కృష్ణుడు అతన్ని ఓడించాడు. బాణాసురుడు తిరిగి యుద్ధభూమికి వచ్చినాడు. కృష్ణుడు సుదర్శన చక్రంతో బాణాసురుని 1000 చేతులు నరికాడు. ఆఖరి ప్రయత్నంగా బాణాసురుడు శివుడితో తనను బ్రతికించమని వేడుకున్నాడు. శివుడు తన భక్తుని క్షమించమని కృష్ణుడిని కోరగా కృష్ణుడు సంతోషంగా అంగీకరించాడు. కృష్ణుడు అప్పుడు అనిరుద్ధునికి ఉషకు వివాహము చేయగా అనిరుద్ధునికి వజ్ర అను కుమారుడు జన్మించాడు. బాణాసురుడు తపస్సు చేసి బ్రహ్మ నుండి యుక్తవయస్సులో ఉన్న పెళ్లికాని అమ్మాయి ద్వారా మాత్రమే చంపబడునట్లు వరం పొందాడు. శక్తివంతమైన వరంతో బాణాసురుడు నిర్భయుడై లోకవిధ్వంసం చేయడం ఆరంభించాడు. ఇంద్రునిపై దండెత్తి ఆతనిని జయించాడు. దేవతలను తరిమికొట్టాడు. ఇంద్రుని నియంత్రణలేక అగ్ని, వరుణుడు మరియు వాయువు స్వరూపులుగా ఉన్న దేవతలు సమన్వయం లేకుండా వెళ్లి విశ్వంలో వినాశన వ్యాప్తి ప్రారంభమైంది. నిష్పక్షపాతమైన ప్రకృతి భగవతి మాత్రమే ప్రకృతి సమతుల్యతను క్రమంలోకి తీసుకురాగలదని నమ్మిన దేవతలు ఋషులు బాణాసురుడు నుండి తమకు రక్షణ కల్పించన్నని ఆదిశక్తిని వేడుకొన్నారు. బాణాసురుడిని సంహరించి ప్రకృతి సమతుల్యతను పునరుద్ధరింప చేయడానికి భగవతి భరతఖండంలోని దక్షిణ కొనలో ప్రత్యక్షమైంది. గ్రంథాల ప్రకారం బాణాసురుడు దేవి తపస్సులో ఉన్నప్పుడు ఆమెవరో తెలుసుకోకుండా ఆకర్షించడానికి ప్రయత్నించాడు. స్వతహాగా భద్రకాళి అయిన భగవతి ఒక్కసారిగా బాణాసురుణ్ణి వధించింది. తన మరణానికి కొద్ది క్షణాల ముందు బాణాసురుడు తన ముందు ఉన్నది సర్వశక్తిమంతురాలైన శక్తి అని గ్రహించి తన పాపాలను పోగొట్టమని ఆమెను ప్రార్థించాడు. ఆ భద్రకాళి లేదా భగవతి పిమ్మట కుమారిగా శివుని వివాహం చేసుకోగోరి తపస్సు చేసినది. కృష్ణుని సోదరిగా భావించు కన్యాకుమారి వివాహం కాని కన్యలు వివాహం జరుగుటకు పూజించు దేవత. ఈమె దక్షయజ్ఞమునందు దక్షునివలన జరిగిన తనకు, శివునికి జరిగిన అవమానముకు ఆత్మత్యాగము చేసిన సతీదేవి శరీరం పరమశివుని సతీదేవి తలపు నుండి మరల్చుటకు మహావిష్ణువు తన సుదర్శన చక్రముతో ఖండించినప్పుడు సతీదేవి శరీరభాగములు అవిభక్త భారతదేశంనందు పడి దివ్యక్షేత్రములుగా ప్రసిద్ధి చెందిన 64 శక్తిపీఠములలో ఒకటిగా పరిగణింపబడుచున్నది. మరో కథననందు రామ రావణ యుద్ధమునందు లక్ష్మణుని మూర్ఛ నుండి రక్షించుటకు ఆంజనేయుడు హిమాలయ పర్వతముల నుండి మృత సంజీవనీ పర్వతం లంకకు తెచ్చినప్పుడు ఆ పర్వతం నుండి ఒక చిన్న భాగం కన్యాకుమారికి 7 కి.మీ. దూరంలో మారుతంజువలై అను ప్రదేశంలో భూమిపై పడినదని నానుడి. అందువలనే ఈ కొండపై ఔషధ మొక్కలు పరుగుతాయి చెప్పుతారు. ఆగస్త్య మహర్షి ఇచట నివసించి ప్రకృతి వైద్యం చేసినాడని, ఆయన పేరుపై గ్రామం ఆగస్తీశ్వరముగా పిలువబడుతుందని నానుడి. ఈ కొండపై ఇప్పటికినీ చిన్న ఆశ్రమము ఉంది. స్వామి వివేకానంద తన జీవితకాలంలో సుమారు 230 సంవత్సరములకు పూర్వం కన్యాకుమారి ధ్యానం చేసిన ప్రదేశం వివేకానంద ధ్యానం చేసిన ఈ ప్రదేశంలో 12 అడుగుల ఎత్తుతో వివేకానందుడి కాంస్య విగ్రహం మరియు నల్లరాతితో స్మారక భవనం నిర్మించారు. దీనినే వివేకానంద రాక్ మెమోరియల్ అంటారు. పార్వతీదేవి శివుని వివాహం చేసుకొనకోరి కన్యాకుమారి రూపంలో తపస్సు చేసిన ప్రాంతమునకు కొద్ది దూరంలో వివేకానంద రాక్ మరియు ఈ రాక్ మీద శిలారూపంలో ఆమె పాదముద్రలు దర్శనమిస్తాయి. ఇక్కడికి సముద్రముపై బోటునందు వెళ్లవలసి ఉంటుంది. సుమారు 20 సంవత్సరములకు పూర్వం నిర్మించబడిన 133 అడుగుల ఎత్తుతో ఆసియాలో ఎత్తైన విగ్రహాలలో ఒకటి అయిన తిరువళ్ళువర్ విగ్రహం వివేకానంద రాక్ సమీపంలో ఉన్నది. బోటుమేడ ప్రయాణించి చేరవలసిన పొడవైన ఈ విగ్రహం దర్శించేందుకు దేశ విదేశీ పర్యాటకులు కన్యాకుమారి వచ్చేదరు. కన్యాకుమారినందు చూడవలసినది గాంధీ స్మారక మండపం. గాంధీ అస్థికల పాత్రను ఉంచిన స్థలంలో సుమారు 70 సంవత్సరములకు పూర్వం ఈ స్మారక మండపాన్ని నిర్మించారు. గాంధీ జయంతి రోజు మధ్యాహ్నం సూర్యకిరణాలు అస్థికలను తాకేలా నిర్మించడం విశేషం. వాక్స్ మ్యూజియం కన్యాకుమారినందు ఒక ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ భారతదేశ చరిత్ర వివరములు తెలియునట్లు అన్నీ మైనముతో తయారు చేసిన బొమ్మలు కూర్చబడినవి. ఇతర దేశస్థుల బొమ్మలు కూడా ఉన్నవి. కన్యాకుమారినందు సూర్యుడు సముద్రగర్భం నుండి ఉద్భవించి పైకిలేస్తున్నట్లు కనువిందు చేస్తూ కనపడతాడు. పౌర్ణమి రోజు రాత్రిపూట ఏకకాలంలో జరిగే సూర్యాస్తమయం, చంద్రోదయాలను చూడవలసిందే. కన్యాకుమారినందు సూర్యుడు ఉదయించు ప్రదేశం మరియు అస్తమించు ప్రదేశం ఒకటేగుట ఆశ్చర్యం కలుగచేస్తుంది. కన్యాకుమారిలో వాతావరణం తరచూ మబ్బులతో ఉండి ఒక్కోసారి 4-5 రోజులు వేచి చూసిన తప్ప సూర్యోదయ సూర్యాస్తమయములు చూడటం కుదరదు.
వేసవికాలంలో అయినా చూడవచ్చును. లైట్ హౌస్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. కన్యాకుమారి చూసేందుకు దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా పర్యాటకులు వస్తారు. కన్యాకుమారి శివారు ఉదయగిరి, విట్టకొట్టాయి కోటలు ఇక్కడ మరో ఆకర్షణ. కన్యాకుమారికి 10 కిలోమీటర్ల దూరంలో ఉండే తమిళులకు ప్రీతిపాత్రమైన స్వామితోప్పతి ఆలయం భక్తులను ఆకట్టుకుంటుంది. అలాగే ఈ ప్రాంతంలో అనేక రకాల అరుదైన పుష్పాలు, వృక్షాలను కూడా చూడవచ్చు. అనేక రకాల పక్షులు కన్యాకుమారికి వలస వస్తుంటాయి. ఈ విదేశీ పక్షులు కూడా పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. కన్యాకుమారి చేరుకోదానికి దేశంలోని ప్రధాన నగరాలైన చెన్నై, ఢిల్లీ, ముంబై, కోల్కతాల నుంచి రైలు సౌకర్యం ఉంది. మదురై విమానాశ్రయం 250 కిలోమీటర్లు మరియు త్రివేంద్రం విమానాశ్రయం 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. తమిళనాడు రాష్ట్రంలోని ప్రధాన పట్టణాల నుంచి రోడ్డు మార్గంలో ప్రయాణించి కన్యాకుమారి చేరుకోవచ్చు. కన్యాకుమారిలో పలు చిన్న, మధ్యతరహా మరియు స్టార్ హోటళ్లు అందుబాటులో ఉన్నాయి. రాష్ట్ర పర్యాటక సంస్థ అతిథి గృహం మరియు వివేకానంద కేంద్రం నందు వసతి సౌకర్యము ముందుగా బుక్ చేసుకుని సదుపాయం లభ్యం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.